మాటతప్పని మడమ తిప్పని నేత చంద్రబాబు అని తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జి సీతంరాజు సుధాకర్ అన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సీఎం కుర్చీలో కూర్చున్న వెంటనే కీలకమైన పథకాలపై సంతకాలు పెట్టి మాటలు నిలబెట్టుకున్నారని, తిరుపతిలో ఉన్న ప్రసాదం చాలా పవిత్రమైనదని, అటువంటి అన్న ప్రసాదం కూడా నాణ్యత లేకుండా చేసిన ఘనుడు జగన్ రెడ్డి అని అన్నారు. జగన్ తన 5 ఏళ్ల పాలనలో ఏపీలోని ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేశారని వాపోయారు. ఈ సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని స్వీట్లు పంపిణీ చేశారు.
లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బాబు, జై బాబు,
మొన్న జరిగిన ప్రమాణ స్వీకారం ఒక శుభదినోత్సవం అయితే మన ఆంధ్రప్రదేశ్కి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఛార్జ్ తీసుకుని ఆయన చెప్పిన మాట ప్రకారం ఏదైతే యువత మమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించిందో మీకు అందరికీ తెలుసు. భారతదేశ చరిత్రలో ఇప్పుడు యంగ్ ఇండియా అంటున్నారు అందరినీ, మనల్ని ప్రపంచ దేశాలన్నీ యంగ్ ఇండియా అని పిలుస్తున్నాయి. ఎందుకంటే 40 నుంచి 45% మంది మనలో యువతే ఉంది. మా హయ్యెస్ట్ యువత ఉన్న దేశంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయి. ఎందుకంటే అమెరికాకు ఉద్యోగం వెళ్ళాలన్నా మ్యాన్ పవర్ మందే, జపాన్ వెళ్ళాలన్నా, అమెరికా వెళ్ళాలన్నా, యూరోపియన్ కంట్రీస్ కానీ కెనడియన్ కంట్రీస్ కానీ ఎక్కడైనా మన యువతే సాఫ్ట్వేర్లో కానీ వైద్య రంగంలో కానీ అన్ని రకాలుగా మన యువత ఉంది. ఆ యువత ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, గత ప్రభుత్వాన్ని పారదోలాలనే లక్ష్యంతో సుమారుగా 3 ఏళ్ళు పనిచేసింది. నాకు తెలిసి ఫస్ట్ 1.5-2 ఇయర్సే సమయం ఇచ్చింది. వాళ్ళ అంచనాలకి తగ్గట్టుగా లేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఈ ఉద్యోగస్తుల్ని ఇబ్బంది పెట్టే తీరు, ఇవన్నీ చూసి యువత ఉవ్వెత్తున ఉద్యమంలాగా చంద్రబాబు నాయుడు గారి వెంట పనిచేసింది. దానిలో భాగంగానే మాకు ఇచ్చిన ఈ మెజార్టీలు 60,000, 70,000, 80,000, 90,000, ఎస్పెషల్లీ సిటీస్లో అయితే, ఎందుకంటే ఉద్యోగాలు వచ్చేది ఎక్కువ సిటీస్లోనే, అర్బన్ ఏరియాకి మైగ్రేట్ అవుతూ ఉంటారు పేద ప్రజలందరూ ఊర్ల నుంచి ఉద్యోగం నిమిత్తం. అలాంటి సిటీస్లో అబ్నార్మల్ మెజార్టీస్ వచ్చాయి, 90,000 చిల్లరలు, 91, 92 ఇలాంటి మెజార్టీలు వచ్చాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన మాట తప్పకూడదనే ఉద్దేశంతో వచ్చి రాగానే ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయాడు ఆయన లాస్ట్ 1 ఇయర్ నుంచి. అందుకని అమ్మఒళ్ళు, వగేరా వగేరా అన్ని వాయిదాలు వేసాడు జూన్కి, జూలైకి. అసలు ఆ కాంట్రాక్టర్లకైతే విచ్చలవిడిగా లాస్ట్ 2-3 నెలలు అయితే పంచిపెట్టాడు. ఏంటంటే దివాలా తీసేసి వెళ్ళిపోదాం, వెళ్ళిపోతే వచ్చే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అనే రీతిలో అతను పాలన సాగించాడు. ఖచ్చితంగా మేము ఆ కేవీ సత్యనారాయణ, ఆ ఫైనాన్స్ చేసిన ఆయన కానీ, రావత్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం విచారిస్తుంది. వాళ్ళు ఏమేమి అవకతవకలు పడ్డారు, ఎవరు ఆదేశానుసారం ఇష్టారీతిగా సీనియారిటీ ఉన్న బిల్లుల్ని కాకుండా కాలపరిమితి తక్కువ ఉండి డ్యూలు ఉన్న బిల్లుని ఎందుకు క్లియర్ చేశారనే దాని మీద ఖచ్చితంగా విచారణ అయితే జరుగుతుంది. సో ఆ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, నిన్న అన్న క్యాంటీన్లు పేదవాడు 5 రూపాయలకే భోజనం చేసి ఆటో కార్మికుడు కానీ, కార్మికుడు కానీ, రకరకాల ఫుట్పాత్ల్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న చిరుద్యోగులు కానీ, ఈ బట్టల షాపుల్లో, షాపింగ్ మాల్స్లో పనిచేసే చిన్న చిన్న జీతగాళ్ళందరూ అన్న క్యాంటీన్ అనేది ఒక వరంలా ఉండేది వాళ్ళకి. అలాంటి నోటిగాడు కూడా తీస్తారంటారు కదా, అలాంటి పని చెత్త పని చేసి ఆయన దానికి రంగులు కూడా మార్చి పిచ్చి పిచ్చిగా పనులు చేసి కొన్ని బిల్డింగ్లు అయితే శిథిలావస్థకి చేరేటట్టు చేశారు. దాన్ని పునరుద్ధరించడానికి నిన్న ఒక సంతకం చేశారు ముఖ్యమంత్రి వర్యులు. మరియు ఈ యొక్క స్కిల్ సెన్సస్ అనే దాని మీద కూడా సంతకం చేశారు. పెన్షన్స్ పేద ప్రజలు సుమారుగా 60 లక్షల మంది పేద ప్రజలకి ఉపయోగపడే విధంగా నిన్న జీవో కూడా రిలీజ్ అయిపోయింది. మిగతా అయితే క్యాబినెట్లో పెట్టాలి నాకు తెలిసి, ల్యాండ్ ట్యాక్టింగ్ యాక్ట్ ఇవన్నీ. పెన్షన్స్ అయితే నిన్నే జీవో రిలీజ్ చేసి ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సెక్షన్ ఆఫ్ పీపుల్కి 3,000 to 4,000, disable పీపుల్కి 5,000, ఇలా ఒకరికి బాగా ఇబ్బంది ఉండే వాళ్ళకి అంగవైకల్యం ఉన్న 5,000 నుంచి 15,000, ఇలా రకరకాలుగా డిస్క్రిమినేషన్ ఇచ్చి మొత్తం అంతా ఒక ప్రొఫార్మాలో జీవోలో మళ్ళీ ఏమీ కన్ఫ్యూజ్ లేకుండా జీవో రూపంలో ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎంత లబ్ధి అనేది క్లియర్గా చేసి నిన్న జీవో రిలీజ్ చేయడం జరిగింది.